జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. ధనుర్మాసంలో ఇవాళ ఇరవై ఆరవ పాసురం అనుసంధానం చేద్దాం. ఆ పాసురం మాలే మణివణ్ణా అనే పాసురార్థాన్ని తెలుసుకునే ముందు ఒకసారి ధ్యాన శ్లోకంతో ప్రారంభిద్దాం. మకుట మకుటమాలోత్తంస చూడాలలామ స్వలక తిలకమాలా కుండలై సోర్ధ్వపుండ్రై మణివరవనమాలాహార కేయూరకంఠ్యై తులసి కటక కాంచీనూపురాద్యైశ్చ భూషైః. అలాగే మణియై వానవర్కన్ననై తన్నదోరణియై తెన్కురుహూర్ షడగోపన్ సొల్ పని ఇసయాయిరత్తుల్ ఇవై పత్తుడన్ తనివిలర్ కర్పరేల్ కల్వివాయుమే. నేటి పాసురంలో అంటే క్రిందటి పాసురంలో ఈ గోపికలందరూ కూడా కృష్ణ భగవాన్ని పొగిడారండి. ఏమంటారు? ఒన్నై అరుతిత్తు వందోం పరై తరుదయ్యాగిలన్నారు కదా. దానికి కృష్ణుడు అంటున్నాడు, ఏమిటారా మీరు మీరు నా దగ్గరికి కార్యార్థులై వచ్చి నన్ను పొగుడుతున్నారే, అందుకే మీ నో మీరు చేసే నో నోమునికి కావలసినటువంటి పరికరాలు ఏమిటో చెప్పండి అని అడుగుతున్నారట. అది మీరు మొదటి నుంచి మీరు అంటున్నారు కానీ నాకేమీ అర్థం కాలేదర్రా. మీ వైఖరి ఎలా ఉంటుందంటే, మీ ప్రసంగ ధోరణి ఉన్నదే, అది నేను చూ చూస్తూ ఉంటే ప్రజహాతి యథా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ అన్నట్లుగా ఇక్కడ ఏమిటిట, ఈ స్థితప్రజ్ఞావస్థలలో ఉత్తమమైనటువంటి అవస్థ ఒకటి ఉందండి. అది వశీకారావస్థ అని. అంటే నిష్ఠులైనటువంటి వాళ్ళు ఒకసారి అలా తలుచుకుంటూ ఉంటారు. ఏమని అంటే, భగవంతుని భక్తులు కదా వీళ్ళందరూ, సరే అన్నీ కోరుతున్నారు బాగానే ఉంది, అది అది అడగా అది అడగాలి స్వామిని, ఇది అడగాలి, శంఖాలు అడగాలి, చక్రాలు అడగాలి, అట్లాగే వితానాన్ని అడగాలి, ఇవన్నీ ఎన్నో బోల్డన్ని కోరికలు ఉంటాయండి వీళ్ళకి. ఈ కోరికలతో రావగానే అడిగేస్తాను, అది అడిగేస్తాను అంటారు, అనుకుంటారు మీరు. సరే, తీరా నేను కనిపించాను అనుకోండి, భగవంతుడు అంటాడు, కనిపించగానే ఇవేం అక్కర్లేదు మాకంటారు. మరి వాళ్ళ కోరికను కోరలు మర్చిపోయి ముందుకు ముందు పాత్రలు చూసాం కదా, దేని గురించి అనుకుంటారో అవన్నీ మర్చిపోతారు వీళ్ళు. అలాగే గోపికలు కూడా దేని గురించి చేస్తున్నారని మర్చిపోతారట. ఇతర ఫలాపేక్ష అవన్నీ పాపఫలం అని భగవంతుని చూసేటప్పటికల్లా అంటే ఆ పాపాలన్నీ ఉండవు. అచు బిధ్యంతే హృదయగ్రంథి ఛిద్యంతే సర్వసంశయాః అంటారు. క్షీయంతే చాస్య కర్మాణి తస్మిన్ దృష్టే పరావరేని. ఆ పరాత్పరుడైన నారాయణ్ణి ఒక్కసారి దర్శించేటప్పటికల్లా, అసలు దర్శించేటప్పటికే పుణ్యపాప కర్మాలని కూడా ఒకసారి క్షీణిస్తాయట, ఏముండవట వీళ్ళకి. అందుకని ఆయన దర్శనం అవగానే ఏమిటి, వీళ్ళ మనోవాంఛ మనలో మనస్సులో ఏమిటనుకుంటున్నారు అవన్నీ కూడా సకలాభీష్టాలను అవన్నీ కూడా పర్యవసానం అని భగవంతుని కనబడగానే నువ్వు ఉండగా ఈ ఐహికమైనటువంటి పురుషార్థాలు మాకు ఎందుకయ్యా, మేము ఎందుకు అపేక్షిస్తాము అని అంటారు గోపికలందరూ కృష్ణ భగవానుని. అలాగే ఇక్కడ అర్జునుడు ప్రశ్నిస్తాడు, కాంక్షంతః కర్మణాం సిద్ధిం యజంత ఇహ దేవతాః క్షిప్రం హి మానుషే లోకే సిద్ధిర్భవతి కర్మణా అని. అసలు ఈ లోకంలో ఉన్న వాళ్ళ యొక్క మనోభీష్టం ఎట్లా ఉంటుందంటే, అద్యకాకో వరం సో మయూరాతు, రేపు వస్తే ఒక అంగడి షాప్కి వెళ్తామండి, అంగడి షాప్కి వెళ్ళి మనం మంచి వస్త్రం ఏదో కొనుక్కోవాలనుకుంటాం, అక్కడ వెళ్ళి ఏదో ఒకటని. కానీ అది ఆ టైంలో ఉండదు, ఏదో పనికి మాలిన ఉంటుంది. వెంటనే మనం దృష్టి దాని పడిపోయి బాగా మెరుస్తోంది కదా అని ఇదే కావాలనుకుంటాం. అలాగా ఓ పక్షుల షాప్కి వెళ్ళి అక్కడ వాడు పక్షులన్నీ అమ్ముతూ ఉంటాడు. అందులో మనకి నెమలి కావాలి. ఆ నెమలు అమ్మేవాడు ఏమంటాడంటే, రేపు రావయ్యా నెమల్ని ఇస్తాను. అబ్బాయి నాకు కాకుండా ఇప్పుడు ఇచ్చిండు అంట అంట. అలాగా చిన్న చిన్న దాని మీదకి వెళ్తూ ఉంటుంది మన దృష్టి ఈ లోకంలోని. అలాగే వీళ్ళ దృష్టి కూడా అలా ఉంటుందేమో అని భగవంతుడు పరిగించి రెండుసార్లు అడుగుతూ ఉంటాడట వాళ్ళని. అడగంటారా మీకేమి కావాలి అడగంటారా అని. తీరా భగవంతుని చూసినప్పటికల్లా వీళ్ళు ఏం అడగాలని మర్చిపోతుంటారట. అది వీళ్ళ యొక్క భావన అట్లా ఉంటుంది అని అనుకుంటాడు. కానీ వీళ్ళది అలా కాదు. మేము ఐహికమైన పురుషార్థాలని కూడా అపేక్షించట్లేట వీళ్ళు, వాటి మీద దృష్టి లేదు అని ఇక్కడ చెప్తారన్నమాట.
అలాగే ఇక్కడ ఎలా ఉంటుందంటే, చిన్న మన కృష్ణుడు ఆ బాల్యావస్థలో ఉన్నప్పుడు ఈయన ఈయన కూడా ఈయన దృష్టి కూడా ఎలా ఉంటుందంటే చిన్న పిల్లల వాళ్ళలాగా, అంత పెద్దవాడు చిన్నవాళ్ళలాగా. వాళ్ళ తల్లి పాలిస్తుంది, నాన్న అన్నింట్లో లేడు, బయటికి ఎక్కడికో వెళ్ళాడయ్యా ఆ యశోదని మీద ఆడుకోవడానికి, కాబట్టి నాన్న నువ్వు ఈ పాలు తాగు. మరి నాకు వద్దు పాలు అంటాడు. లేదు నాన్న పాలు తాగు చెప్తాను, పాలు తాగితే అందమైన కేశవాసములు వస్తారా, అందమైన జుట్టు వస్తుంది అంటాడు. అంటే అంత అమాయకుడు అండి కృష్ణ భగవానుడు అంటేను. అలా ఉంటాడు తన తల్లి దగ్గర. సరే పాలు తాగుతూ జుట్టు చూసుకుంటూ ఉంటాడు. అమ్మ జుట్టు వస్తుందా జుట్టు వస్తుందా, ఆ వస్తుందా నా తాగు తాగని అంత అమాయకంగా ఉంటాడట. సర్వలో సర్వలోక జగద్రక్షకుడు ఆయన. అటువంటి ఆయన తల్లి దగ్గర అట్లా ఉంటాడట. అటువంటి వారు ఆయన దగ్గరికి అన్ని సమస్తం ఇచ్చేవాడు ఆయన. అటువంటి మంచి భావనతో చూస్తూ ఉండాలి. ఆయన దగ్గర వీళ్ళు ఏమడుగుతున్నారు, పరై కావాలి అని అడిగారు. పరై తరుదయ్యా అని ప్రార్థిస్తున్నారట. సరేనరా, మీకు అసలు మీరు చేసే వ్రతం ఏంటో చెప్పండి నాకు, అసలు దానికి ప్రమాణం ఏంటి చెప్పండి, కావాల్సిన సామాగ్రి ఏంటంటే కావాలో చెప్పండి, అది కూడా ఎంతెంత కావాలి మీకు, అవన్నీ చేస్తే ఈ వ్రతానికి ఫలం ఏమిటి అని దాన్ని బట్టి నాకు చెప్పినట్లయితే తగిన విధానంగా నేను మీకు ఏది కావాలో అది ఇస్తాను అన్నట్ట భగవంతుడు. అది ఇది ఇవాళ ఇందులో విశేషం. ఇక్కడ జీవునికేంటి స్వాతంత్ర్యం, కానీ తనను తానే రక్షించుకోవాలి అనే భ్రాంతి కానీ ఏది లేని వాళ్ళు వీళ్ళు. ఆత్మకేమిటండి శేషత్వము, అలాగే పారతంత్ర్యం అని రెండు. ఈ రెండు ఏమిటో తెలుసా అండి? స్త్రీకి రెండు మంగళసూత్ర బిళ్ళలు ఉంటాయి చూసారా, అలాగే ఈ ఆత్మకు ఆ రెండు ఉండాలండి. ఇప్పుడు ఉదాహరణ మీకు చెప్తున్నా చూడండి, ఎన్ని ఎంత ఐశ్వర్యం ఉన్నా, ఎన్ని ఆభరణాలున్నా, స్త్రీకి ఎన్ని ఆభరణాలున్నా ఒక్క మంగళసూత్రం లేదనుకోండి, ఎన్ని ఆభరణాలు దానివలన ఆభరణాలున్నా దానివలన ప్రయోజనం లేదు కదండి. అలాగే సర్వకాల సర్వావస్థలను భగవంతుడికి శేషభూతులే ఉండాలి. అట్లాగే పారతంత్ర్యం, భగవంతుడే మనకి పురుషుడు, నాయకుడు, ఆ దృష్టి వాళ్ళ మీదే ఉండాలి. వివాహమైన స్త్రీ యొక్క బాధ్యత అంతా కూడా భర్త మీదే అలా పెట్టి ఉంటుందో ఆవిడ. అలా మనందరం కూడా కోరికలు ఉన్నవాళ్ళం కదండి. కోరికలు తీరాలంటే ఎవరిని? మన భర్త అయిన భగవంతునికి పారతంత్ర్యం అన్నమాట, ఆయన ఎందే ఉండాలి అని తెలుపుడు చేస్తారు. అలాగా మన గోపికలు చూపెడుతున్నారు ఇందులోని. ఒకసారి మనం అంటే శేషత్వం కన్నా కూడా పారతంత్ర్యం ప్రధానమైనది అని దీన్ని పిళ్ళైలోకాచార్య వారు కూడా చాలా అందంగా చెప్తారు.
ఇక మనం ఒకసారి పాసురార్థాన్ని పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. మాలే మణివణ్ణా మార్గళి నీరాడువాన్ మేలైయార్ శెయ్ వనగళ్ వేణ్డువన కేట్టియేల్ ఞాలత్తై యెల్లామ్ నడుఙ్గ మురల్వన పాలన్న వణ్ణత్తున్ పాఞ్జశన్నియమే పోల్వన శఙ్గఙ్గళ్ పోయ్ ప్పాడుడై యనవే శాల పెరుం పరయే పల్లాండిశైప్పారే కోలవిళక్కే కొడియే వితానమే ఆలినిలయాయ్ అరుళే లోరెంబావాయ్ అంటున్నారు. అంటే ఏమిటి? భక్తుల యందు ప్రేమ కలవాడండి భగవంతుడు అంటే. ఆయన యొక్క స్వరూపం ఎట్లా ఉంటుంది? నల్లని వాడు, నవ్వు రాజిల్లెని డిమోమువాడు అంటాం కదా. నల్లని కాంతి కలవాడండి, చల్లటి వాడండి. అట్లాగే వటపత్ర దాని మీద పవళించుంటాడు కదా ఆయన. అందుకని మా కోరికలన్నీ కూడా తీర్చేటువంటి సామర్థ్యం కలిగిన వాడే కృష్ణ నువ్వు. అందుకని మార్గళి స్నానానికి కావలసినటువంటి ఈ పరికరాలన్నీ కూడా నువ్వు ఇస్తావని నమ్ముకొని మేము అందరం నీ దగ్గరికి వచ్చాం అంటే భగవంతుడు అంటాడు, నిజంగా ఇది మీరు ఇవన్నీ ప్రసిద్ధమైనటువంటి క్రియాకలాప కలాపమేనా ఇదంతాను అని. అంటే నువ్వు శంకింపకయ్యా, దీనిని పెద్దలు అనుష్ఠించారయ్యా, ఇదే ముఖ్యమైన ప్రమాణం మాకు, అంతకంటే నీ దగ్గరే ఏం చెప్పుకుంటాం, మా పూర్వీకులు ఏదో ఆచరించారు అదే మేము ఆచరిస్తున్నాం. సరే మీకేం కావాలరా అంటట. సరే మేము చెప్తాం విను, మాకేం తెలుసా, మే భూమి మీద ఉన్నవాళ్ళు మేము అందరం కూడా, అందరూ భూమి మీద ఉన్నవారు అందరూ కూడా గడగడ వణుకున్నట్లుగా గట్టిగా ధ్వని చేయాలి. అలా చేయాలంటే ఎలా ఉండాలి? పాల వల్లే తెల్లగా ఉండాలి. అటువంటి నువ్వు చేతిని ధరిస్తూ వచ్చావు శంఖం, ఆ శంఖాన్ని పోలిన శంఖాలే ఉండాలయ్యా మాకు అంటున్నారట. అలాగే మిక్కిలి వైశాల్యం, పెద్ద వైశాల్యం కలిగినటువంటి మంచి వాయిద్యం ఒకటి కావాలి మాకు. అదొకటైనా నిత్యం నువ్వు ఇలా కనబడగానే అందంగా వాక్కున్నందుకు పాటలు పాడాలని కీర్తించాలా, మంగళహారతులు మంగళహారతులన్నీ కూడా నీకు ఇస్తూ పాట పాడేవారు కావాలి. అలాగే మంగళ దీపాలు కావాలయ్యా. ఇదొకటైనా మీ ఇంత సమూహం మీ అందరినీ దగ్గరికి వస్తున్న మాకు గుర్తుగా ఒక జెండా ఉండాలి. అలాగే చాందిని కావాలి మాకు. దయచేసి ఇవన్నీ ప్రసాదించవయ్యా స్వామి అని నేటి పాసురంలో అడిగేట గోపికలు. రేపు పాసురంలో యథాశక్తిగా మనం చెప్పుకుందాం. ఒకసారి ఆచార్యతనంతో పూర్తి చేస్తాం. శ్రీ గురుదత్తరహస్యబోధం శ్రీశాంతలూరి కులవార్ధి పూర్ణచంద్రం శిష్యాగమర్ధన పటిష్ట కృపా సముద్రం గోపాలకృష్ణ గురువర్యమహం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. స్వస్తి.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీ.